బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇటీవల ఒక సీక్రెట్ సర్వే చేయించారట. ఉత్తర తెలంగాణలో చేయించిన ఆ సర్వే తర్వాత కీలక నిర్ణయానికి వచ్చారట. ఇంతకు ఆ సర్వే ఎందుకోసం చేయించారు? సర్వేలో వెల్లడైన విషయాలేంటి? దీంతో కేసీఆర్ తీసుకున్న నిర్ణయం ఏంటి? Let's watch the story.
BRS అధినేత కేసీఆర్ స్వయంగా ఓ సర్వే చేయించారా? ఉత్తర తెలంగాణలో పార్టీ పరిస్థితిపై అధ్యయనం చేయించారా అంటే అవుననే సమాధానమే వస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చి ఏడాది గడిచిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఒక సర్వే చేయించింది. గతంలోనే కాంగ్రెస్ పాలనపై ఈ సర్వే జరిగింది. అయితే తాజాగా ఉత్తర తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ సీక్రెట్ సర్వే చేయించినట్లు తెలిసింది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో పరిమిత వర్గాల్లో ఈ సర్వే జరిగినట్లు తెలిసింది. అయితే త్వరలో ఈ జిల్లాల్లో జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలోనే ఈ సర్వే జరిగినట్లు టాక్ వినిపిస్తోంది. ఒకప్పుడు ఉత్తర తెలంగాణ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి తిరిగే ఉండేది కాదు. ఉద్యమ కాలం నుంచి ఆ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నది ఉత్తర తెలంగాణ ప్రజలే. పలుమార్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పదవులకు రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేసినా తప్పకుండా గెలిచేవారు. అందుకే ఉత్తర తెలంగాణపై కేసీఆర్కు మంచి గురి ఉండేది. అయితే 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం నిరుద్యోగులు, యువతలో బీఆర్ఎస్ పట్ల కాస్త వ్యతిరేకత పెరిగింది. ముఖ్యంగా ఉద్యోగార్థులు నోటిఫికేషన్ల కోసం ఎదురుచూడడం, ఇచ్చిన నోటిఫికేషన్లకు సంబంధించి వెంటనే ఉద్యోగాలు ఇవ్వకపోవడంతో వారిలో తీవ్ర అసంతృప్తి పెరిగిపోయింది. దీంతో గతంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉంది. అప్పట్లో కాంగ్రెస్ తరపున నిలబడిన జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా విజయం సాధించారు. జీవన్ రెడ్డి పదవీకాలం ముగియనుండడంతో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికకు సిద్ధపడుతున్నాయి. ఇప్పటికే బీజేపీ తమ అభ్యర్థిని కూడా ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ నుంచి జీవన్ రెడ్డినే పోటీ చేయమని కోరుతున్నా ఆయన విముఖత చూపిస్తున్నారు. దీంతో కొత్త అభ్యర్థిపై కసరత్తు జరుగుతోంది. అయితే ఎన్నికల్లో పోటీ విషయంలో బీఆర్ఎస్కు దిక్కుతోచడం లేదట. పోటీ చేస్తే ఎలా ఉంటుంది, పోటీకి దూరంగా ఉంటే ఎదురయ్యే సమస్యలేమిటనే విషయంలో ఒక నిర్ణయానికి రాలేకపోతుందనే టాక్ వినిపిస్తోంది.
టీచర్, గ్రాడ్యుయేట్ స్థానాలకు బుధవారం నోటిఫికేషన్ జారీ చేశారు. మార్చిలో ఖాళీ అవబోతున్న గ్రాడ్యుయేట్, టీచర్, ఎమ్మెల్సీ స్థానాల భర్తీకి అప్పుడే నోటిఫికేషన్ జారీ అయింది. అయితే కాంగ్రెస్, బీజేపీ ఈ ఎన్నికల పట్ల దూకుడుగా ఉన్న బీఆర్ఎస్ మాత్రం మౌనంగానే ఉంటోంది. ఒకవైపు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అభ్యర్థుల ఎంపిక, గెలుపు కోసం విస్తృతంగా కసరత్తు చేస్తుంటే బీఆర్ఎస్లో మాత్రం ఆ ఛాయలు పెద్దగా కనపడటం లేదు. గ్రాడ్యుయేట్, టీచర్ల స్థానాలకు పోటీ చేయబోయే అభ్యర్థులపై పార్టీ ఆఫీసులో ఇంతవరకు ఒక్క సమావేశం కూడా జరగలేదు. ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశమే ఉంటే ఈపాటికే జిల్లాల వారీగా ఓటర్ల జాబితా, నియోజకవర్గాల వారీగా సమీక్షలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో భేటీలు జరిగి ఉండేవని, కానీ పార్టీలో అలాంటి సంకేతాలేవీ లేకపోవడంతో కేసీఆర్ ఎన్నికలకు దూరంగా ఉండాలని అనుకుంటున్నారేమో అని పార్టీలో చర్చ జరుగుతోంది. అయితే ఇటీవల కేసీఆర్ ఆదేశాలతో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేయించిన సర్వే ఆధారంగానే పోటీకి దూరంగా ఉన్నట్లు తెలిసింది. కేసీఆర్ చేయించిన సర్వేలో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నట్లు రిపోర్ట్స్ వచ్చినట్లు సమాచారం. గ్రాడ్యుయేట్ నియోజకవర్గమైన కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో విస్తరించి ఉంది. రెండు టీచర్ల నియోజకవర్గాలు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్తో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండలో ఉన్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పై జిల్లాల్లో బీఆర్ఎస్కు ఆశించిన ఫలితాలు రాలేదు. పైగా గ్రాడ్యుయేట్ స్థానంలో కాంగ్రెస్ గెలిచే అవకాశాలున్నట్లు సర్వేలో తేలిందట. గడిచిన 14 నెలల్లో రేవంత్ ప్రభుత్వం పాత నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాల నియామక పత్రాలు ఇవ్వడంతో పాటు గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు, ఇంటర్వ్యూలు, ఉద్యోగాల భర్తీని ప్రశాంతంగా నిర్వహించింది. దీంతో నిరుద్యోగుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై సానుకూలత ఉన్నట్లు సర్వేలో బయటపడిందని సమాచారం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు అవకాశాలు తక్కువగా ఉండడంతో పాటు ఒకవేళ అభ్యర్థులు గెలిచినా ఎంతకాలం బీఆర్ఎస్లోనే ఉంటారనే విషయంలో కేసీఆర్కు అనుమానాలున్నాయట. పైగా ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థికంగా భారమయ్యే ఈ ఎన్నికకు దూరంగా ఉండడమే మంచిదనే నిర్ణయానికొచ్చారట. మొత్తానికి కేసీఆర్ చేయించిన సర్వేలో కాంగ్రెస్కు అనుకూలంగా రిపోర్ట్ రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలి.